Hello everyone, welcome to our channel. ఈరోజు కథ నా రాక్షసుడు. విరాజ్ ఆద్య వెనక పరుగులాంటి నడకతో వచ్చేసరికి ఆద్య హాస్పిటల్లో బయటికి అడుగులు వేస్తూ కనిపిస్తుంది. విరాజ్ ఎదురుగా వెళ్ళి నిలబడి, ఆద్య నువ్వు ఇంకా విక్రమ్ని మర్చిపోలేదా అని విరాజ్ అడిగేసరికి అతని వైపు సూటిగా చూస్తుంది. ఆమె చూపులు అర్థమైన విరాజ్ మౌనంగా ఇక్కడే వెయిట్ చేయి, కార్ తీసుకొని వస్తా అని చెప్పి పార్కింగ్ ఏరియాలో ఉన్న తన కార్ తీసుకొని వచ్చి ఆద్య ముందు కారు ఆపుతాడు. ఆద్య మౌనంగా అతని కారులో కూర్చుంటే విరాజ్ కార్ డ్రైవ్ చేస్తూ, మరి విక్రమ్ ఎక్కడున్నాడో వెతికించనా అని విరాజ్ అడిగేసరికి ఆద్య విరాజ్ వైపు చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ఆమె మౌనమే అర్ధాంగీకారం అనుకున్న విరాజ్ ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తాడు. అవతల వైపు వాళ్ళు చెప్పింది విని విరాజ్ ఆశ్చర్యంగా ఫోన్ వదిలేసి కార్ సడన్ బ్రేక్ వేస్తాడు. ఆద్య కంగారుగా ఏమైంది విరాజ్ గారు అని అడిగేసరికి విక్రమ్ విక్రమ్ అక్కడా అని చెప్పలేక తడబడుతూ ఉంటే ఫోన్ తీసుకొని అవతల వైపు చెప్పింది విని ఆశ్చర్యంగా ఉండిపోతుంది. అవతల వైపు వాళ్ళు విక్రమ్ యాక్సిడెంట్లో చనిపోయాడు అని వాళ్ళు చెప్పడంతో ఆద్య ఫోన్ అలానే వదిలేసి కార్ డోర్ ఓపెన్ చేసుకుని అలాగే శూన్యంలోకి చూస్తూ నడుస్తుంది. కొంచెం సేపటికి తేరుకొని ఆద్య పక్కన కనిపించకపోవడంతో విరాజ్ కార్ డోర్ తీసి బయటకు వచ్చి చూస్తే శూన్యంలోకి చూస్తూ నడుస్తున్న ఆద్య కనిపించేసరికి తన దగ్గరికి వేగంగా అడుగులు వేస్తాడు. ఆద్య తనకి వస్తున్న కన్నీళ్ళని ఏమాత్రం తుడుచుకోకుండా అలాగే ఉంటే విరాజ్ తన కన్నీళ్లు తుడిచి, ఈ టైంలో చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు ఆద్య, కానీ చెప్తున్నా, ఇప్పటికైనా విక్రమ్ని మర్చిపోయి నన్ను యాక్సెప్ట్ చెయ్యి అని విరాజ్ అంటున్న మాటలు కనీసం ఆద్య చెవులకు కూడా చేరడం లేదు. విక్రమ్ కొంచెం సేపటికి లేచి చుట్టూ చూస్తాడు. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో రూమ్ నుంచి బయటికి వస్తే ఆ పెద్దాయన తనకి కనిపించడు. విక్రమ్కి ఇంట్లో ఒంటరిగా అనిపించి ఎక్కడికైనా వెళ్తే బెటర్ అని బయటికి వెళ్తాడు. విక్రమ్ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక నడుస్తూ వెళ్తున్న విక్రమ్కి అను కనిపిస్తుంది. విక్రమ్ అనుని చూసిన ఆనందంలో ఫాస్ట్గా తన దగ్గరికి అడుగులు వేసి అను ఎదురుగా నిలబడితే అను విక్రమ్ని చూసి ఏమాత్రం భయపడకుండా, హాయ్ విక్రమ్, ఎలా ఉన్నావు? బానే ఉంటావులే, వదిలించుకున్న దరిద్రం మళ్ళీ నాకు ఎదురుపడిందేంటి అని నేనే ఆశ్చర్యంలో ఉన్నా అని అను అనేసరికి విక్రమ్ అసలు ఏం వింటున్నాడో అర్థం కాక తన వైపే చూస్తూ ఉంటాడు. ఇంతలో అను భుజం మీద ఒక అబ్బాయి చేయి వేసి హాయ్ బేబీ అని అంటే 5 minutes baby wait చేయి అని విక్రమ్ ముందు అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అతనిని పంపించేస్తుంది. అదంతా చూస్తున్న విక్రమ్ చేతి పిడికిలు బిగుసుకుంటే విక్రమ్ అసహనంగా అను వైపు చూస్తూ, ఏంటి ఇదంతా అని కోపంగా అరిస్తే, ఏంటి ఇదంతా ఏంటి, నేనేమైనా నీ మీద ప్రేమతో మోజుతో పెళ్లికి ఒప్పుకున్నా అనుకుంటున్నావా? నీ మరదలు ఉంది కదా ఆద్య, అది నా దగ్గరికి వచ్చి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పి పెళ్లికి ఒప్పించింది. నీకు ఇంకొక విషయం తెలియదు అనుకుంటా, అది నిన్ను ప్రాణంలా ప్రేమించింది తెలుసా అని అను అనేసరికి విక్రమ్ తన వైపు అర్థం కానట్టు చూస్తూ ఉండిపోతాడు.
నీకు తెలియదు కదా పూర్ ఫెలో, నీకంటే ముందు నేను వేరొకరిని ప్రేమించాను. వాడు రమ్మంటే పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయా. ఆ విషయం నీ మరదలకి చెప్తే ఎక్కడ నన్ను ఆపేస్తుందో అని తను లేని టైంలో నేను వచ్చేశా. కానీ అది నీకు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించలేదు, జస్ట్ నీ మీద ఆశపడ్డాను. కానీ అది నిన్ను ప్రేమించింది. అదంటే నాకు కాలేజ్ డేస్ నుండి పడదు. శత్రువైనా వచ్చి నా కాళ్ళు పట్టుకొని నిన్ను పెళ్లి చేసుకోమంది. అంతెందుకు, ఆద్య కాదు దాని ఫ్రెండ్ని అడుగు, నువ్వంటే దానికి ఎంత ఇష్టమో చెప్తారు అని అను అనేసరికి విక్రమ్ అసలు ఏం వింటున్నాడో అర్థం కాక అలాగే శిలలా ఉండిపోతాడు. విక్రమ్ ఆశ్చర్యంగా, నువ్వేం మాట్లాడుతున్నావు అను? ఆద్య నన్ను లవ్ చేయడం ఏంటి? పైగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ కాళ్ళు పట్టుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అని విక్రమ్ అంటూ ఉంటే అను నీకు ఎప్పటికీ అర్థం కాదులే అని ఏదో చెప్పబోతూ ఉండగా అను బాయ్ ఫ్రెండ్ తన్ని పిలిచేసరికి బాయ్ విక్రమ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విక్రమ్ అసలు ఏం అర్థం కాక ఆద్య నన్ను ప్రేమించడం ఏంటి అని ఆలోచిస్తూ తన పెళ్ళైన దగ్గర నుంచి తనకి చూపిస్తున్న నరకానికి హింసకి తను ఎదురు చెప్పకుండా తను ఏమిచ్చినా నవ్వుతూ స్వీకరించే ఆద్య ఫేస్ ఆ నిమిషం అతనికి గుర్తుకు వచ్చి ఎంత తప్పు చేశాను అని అనుకుంటూ ఇప్పుడు ఆ ఆద్య నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అతని ఆలోచనలలో నడుమ ఎటు వెళ్తున్నాడో తెలియకుండా రోడ్డు మధ్యలోకి వచ్చేశాడు. లారీ హారన్ కొడుతున్నా విక్రమ్ వినిపించుకోకుండా అలాగే నడుస్తూ ఉంటే విక్రమ్ను కాపాడిన జానకి వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి విక్రమ్ చేయి పట్టుకొని పక్కకి లాగి అతని చంప మీద బలంగా కొడతాడు. విక్రమ్ ఈ లోకంలోకి వచ్చి మోకాళ్ళ మీద కూలబడి పెద్దగా ఆ అని అరుస్తూడు. ఆ పెద్దాయన కంగారుగా, ఏమైంది బాబు, అసలు నీ ధ్యాస ఎక్కడ ఉంది అని కంగారుగా అడుగుతుంటే, ఎందుకు నన్ను కాపాడారు, ఇలానే నన్ను చనిపోవాల్సింది కదా అని విక్రమ్ అంటుంటే, అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఇలా నీలో నువ్వు బాధపడితే నాకు ఎలా తెలుస్తుంది బాబు అని ఆయన అడిగేసరికి, తప్పు చేశాను, నిజం తెలుసుకోకుండా నన్ను ప్రాణంగా ప్రేమించిన నా కోసం బ్రతుకుతున్న అమ్మాయి జీవితం నాశనం చేశాను. నేను ప్రేమించింది నిజమైన ప్రేమ కాదు అని తెలుసుకున్నాను. కానీ తను తల్లి తండ్రి చనిపోయినప్పుడు కూడా తనని శారీరకంగా హింసించి రోజు తనకి ఆ రోజు గుర్తుకు వస్తుంటే అతన్ని తానే క్షమించుకోలేని స్థితిలో ఉండిపోయాడు. ఆద్య మరి అతన్ని క్షమిస్తుందా? మరొక పక్క ఆద్య ఏడుస్తూ కింద కూర్చొని బావా అని పెద్దగా ఏడుస్తుంది. ఎంత కంట్రోల్ చేయాలి అని చూసినా తను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి తనని ఎంత హింసించినా తన ప్రేమను ఎటువంటి కల్మషం లేకుండా అతన్నే ప్రాణంగా బ్రతికింది. అతను ఏం చేసినా నవ్వుతూ స్వీకరించిన ఆద్య ఈ రోజున అతని ప్రాణం లేదు అంటే తనకి కూడా బ్రతకాలి అన్న ఆశ లేకపోయినా తన కడుపులో పెరుగుతున్న తన ప్రేమకి ప్రతిరూపాన్ని గుర్తు చేసుకుంటుంది. విరాజ్ ఆద్యని లేపి తనని నడిపించుకుంటూ కారులో కూర్చోబెట్టి, నీకు ఎంత చెప్తున్నా ఎందుకు అర్థం కావట్లేదు ఆద్య, అతను చనిపోయాడు, ఇప్పటికైనా నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు కదా అని విరాజ్ అంటుంటే ఆద్య విరాజ్ వైపు కోపంగా చూస్తూ, నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నానో తెలిసి కూడా మీకు ఎలా ఇలా మాట్లాడాలి అనిపిస్తుంది? ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉంటే మీరు ఇలా మాట్లాడతారా? మీరు నన్ను ప్రేమించవచ్చు, కానీ నా మనసులో ఎవరున్నారు మీకు తెలిసి కూడా ప్రతిసారి నేను వీక్ పాయింట్లో ఉన్నప్పుడు నన్ను ఇలా మాట్లాడి మీరు ఇంకా మీ మాటలతో హింసిస్తున్నారు. ఇంకా ఒక్క క్షణం కూడా నేను మీతో ఉండాలి అనుకోవట్లేదు అని ఆద్య కోపంగా అరుస్తుంది. విరాజ్ అది కాదు అని ఏదో చెప్పేలోపు ప్లీజ్ అని రెండు చేతులు జోడించి కార్ బ్రేక్ వేయండి అని ఆద్య కోపంగా అరిచేసరికి విరాజ్ ఆ క్షణం ఏమీ మాట్లాడలేకపోతాడు. విరాజ్ అయినా కూడా ఆపకుండా అతని ఫ్లాట్ దగ్గరకు కార్ పార్క్ చేసేసరికి ఆద్య విసుగ్గా అతని వైపు చూస్తూ, ఇంకా ఏం మిగిలింది? ఓ, నా శరీరం కోసం మీరు నా వెంట పడుతున్నారా అని ఆద్య విరక్తిగా అనేసరికి విరాజ్ చేతి పిడికిలు బిగుసుకుంటుంది. విరాజ్ కోపంగా, చూడండి, నేను మిమ్మల్ని నా ఫ్లాట్కి తీసుకువచ్చాను అంటే కారణం మీరేదో నా ప్రేమని రిజెక్ట్ చేస్తే మీ శరీరం కోసం ఇక్కడికి తీసుకువచ్చాను అని మీరు అనుకోవద్దు. నేను మీకు సెక్యూరిటీగా ఉండడం కోసం మాత్రమే తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్లో ఎవరున్నా నేను ఇలానే చేస్తాను అని విరాజ్ కోపంగా చెప్పి ఇంకా కార్ దిగండి అని ఆద్యని ఫ్లాట్లో వదిలిపెట్టి అతనికి ఫ్లాట్లో ఉండాలి అనిపించక కార్ తీసుకొని స్టార్ట్ అవుతాడు. ఆద్య మాత్రం అసలు విరాజ్ గురించి ఏం ఆలోచించకుండా పూర్తిగా తన ఫోన్ కాల్లో విన్న దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. నిజంగానే భార్య అని తను అనుకోకపోయినా తన మైండ్లో పదే పదే అవే మాటలు వినిపిస్తూ ఉంటే ఆద్య హాల్లో కూర్చొని ఏడుస్తుంది. అలా ఎంతసేపు ఏడుస్తూ ఉందో సమయం గడిచిపోతున్నా విరాజ్ ఫ్లాట్కి రాడు. అలా ఆద్య ఏడుస్తూ హాల్లోనే నిద్రపోయింది. మరొక పక్క, తప్పు చేశాను అంకుల్, ఆ తప్పుని ఎలా సరిచేసుకోవాలో అర్థం కావట్లేదు, ప్లీజ్ మీరు నాకు ఒక సహాయం చేస్తారా అని విక్రమ్ అడిగేసరికి ఆయన కంగారుగా, ఏమైంది బాబు, ఏమైనా కావాలా అని అంటే, అవును, అర్జెంటుగా నేను మా ఇంటికి వెళ్ళాలి, నా భార్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తన విషయంలో నేను చేసిన తప్పులకి క్షమాపణ చెప్పాలి, తను క్షమించకపోతే తన కాళ్ళు పట్టుకుని అయినా క్షమాపణ చెప్పాలి అని విక్రమ్ అంటుంటే, అసలు ఏం జరిగింది బాబు, తన విషయంలో నువ్వు అంతలా బాధపడడానికి ఏం చేశావు అని ఆయన అడిగితే విక్రమ్ జరిగిందంతా చెప్పేసరికి తండ్రి స్థానంలో ఉన్న ఆయన తన కూతురు గుర్తుకు వచ్చి విక్రమ్ చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. ఆయన కోపంగా విక్రమ్ కాలర్ పట్టుకొని, అసలు నువ్వు మనిషివేనారా? అలా ఎలా ఒక ఆడపిల్ల మీద నీ అహంకారాన్ని ప్రదర్శించావు? తను నిన్ను ప్రాణంగా ప్రేమించింది కాబట్టి నువ్వు ఎన్ని చేసినా భరించింది. ఒకవేళ నిన్ను ప్రేమించకపోయి ఉంటే అని ఆయన అడిగితే విక్రమ్ ఆ మాట కూడా తట్టుకోలేక ప్లీజ్ అంకుల్ అని అంటే రోడ్డు మీద పడిపోయిన వాడిని వదిలేయకుండా అనవసరంగా ఇంటికి తీసుకువచ్చి చూస్తున్నా నీలాంటి ఎదవల్ని ఏం చేయాలి, మరి అంగట్లో బొమ్మలా దొరుకుతారా మీకు ఆడపిల్లలు అని ఆయన బాధగా కూతుర్ని గుర్తుకు తెచ్చుకొని ఆ కోపాన్నంతా విక్రమ్ మీద చూపిస్తుంటే, ప్లీజ్ అంకుల్, నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, నేను వెంటనే నా ఆద్యను చూడాలి అని విక్రమ్ అనేసరికి ఆయన ఓకే అని ఎవరికో కాల్ చేసి అర్జెంటుగా ఫ్లైట్ టికెట్ కావాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయడంతో ఆయనకి కూడా కొంచెం పలుకుబడి ఉండడంతో టికెట్స్ వెంటనే బుక్ అవుతాయి. పైగా డబ్బు కూడా అంతే రీతిలో ఖర్చు చేయడంతో విక్రమ్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ అవుతాయి. విక్రమ్ ఆయనకి thanks uncle అని చెప్తే, నీ thanks నాకు అవసరం లేదు బాబు, ఆ ఆడపిల్ల కంట్లో ఈసారి చుక్క కన్నీరు వచ్చినా ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చి నేనే నిన్ను చంపేస్తాను, మీలాంటి నీచులకి ఆడపిల్లల ప్రేమ ఎప్పటికీ అర్థం కాదు అని ఆయన విక్రమ్ని ఫ్లైట్ ఎక్కించి ఇంటికి రిటర్న్ అవుతాడు. 3 గంటల తర్వాత హైదరాబాద్ రావడంతో ఫ్లైట్ దిగి ఫాస్ట్గా క్యాబ్ బుక్ చేసుకొని తన ఇంటి వైపు స్టార్ట్ అవుతాడు. విక్రమ్ పరుగున ఇంట్లోకి వెళ్ళేసరికి అప్పటికే అర్ధరాత్రి కావడంతో డోర్ సౌండ్ వినిపిస్తుంటే గౌతమ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. అన్నయ్య, ఆద్య ఎక్కడా అని కంగారుగా అడుగుతుంటే విక్రమ్ నీకేం కాలేదు కదా అని గౌతమ్ ఆశ్చర్యంగా అడుగుతుంటే, నాకేమవుతుంది అన్నయ్య, ఆద్య ఎక్కడా అని గౌతమ్ని అడిగితే గౌతమ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. విక్రమ్ ఇల్లు మొత్తం వెతికి ఆద్య ఎక్కడా కనపడకపోవడంతో అప్పుడే విమల గారు కూడా లేచి విక్రమ్ అని ఏడుస్తూ పట్టుకొని హత్తుకొని ఏమైపోయావురా, న్యూస్లో వచ్చింది నిజమేనా అని ఆవిడ అడుగుతుంటే న్యూస్లో ఏమొచ్చింది అమ్మా అని కంగారుగా విక్రమ్ అడిగేసరికి నువ్వు చనిపోయావని వచ్చిందిరా, పైగా నువ్వు వెళ్ళిన 2 రోజుల తర్వాత నువ్వు ఇంటికి రాకపోతే అని విమల గారు ఆపేసి, ఎందుకు ఆపేస్తున్నావమ్మా, నువ్వు చేసిందే కదా చెప్పు అని ఆవిడ అన్న మాటలు విక్రమ్కి చెప్పేసరికి అతనికి మరింత కోపం పెరిగిపోతుంది. అతని మీద అతనికి అసహ్యం వేస్తుంటే తన కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాక బాధగా వస్తున్న కన్నీళ్లు తుడుచుకోకుండా ఇష్టం లేక, అన్నయ్య ఇప్పుడు తను ఎక్కడ ఉంది అని విక్రమ్ అడిగితే అతని గొంతులోని బాధని గౌతమ్ గుర్తించి విరాజ్ వాళ్ళ ఫ్లాట్లో ఉంది అని చెప్పి గౌతమ్ రూమ్లోకి వెళ్తుంటే విరాజ్ అని అర్థం కాక ప్లీజ్ అన్నయ్య అడ్రస్ చెప్పవా అని గౌతమ్ వెనకాల వెళ్ళేసరికి గౌతమ్ అడ్రస్ చెప్తాడు. విక్రమ్ తన కారు తీసుకుని విరాజ్ వాళ్ళ ఫ్లాట్కి చేరుకునేటప్పటికి మార్నింగ్ 7 అవుతుంది. వెంట వెంటనే జర్నీ చేస్తున్న అతనికి ముందే యాక్సిడెంట్ కారణంగా నీరసంగా ఉన్నా కూడా ముందు ఆద్యని చూసి క్షమాపణ అడగాలి అని బలంగా నిర్ణయించుకుంటాడు. విక్రమ్ విరాజ్ ఫ్లాట్ ఎదురుగా నిలబడి డోర్ కొడుతున్నా ఎవరూ డోర్ ఓపెన్ చేయకపోవడంతో విక్రమ్ ఆశ్చర్యంగా ఎవరూ లేరా ఏంటి అని అనుకుంటూ విక్రమ్ అసహనంగా అతనికి మరింత టెన్షన్ పెరిగిపోయి ఆ ఫ్లాట్ డోర్ పగలగొడతాడు. లోపలికి వెళ్ళి చూసిన విక్రమ్కి అక్కడ ఆద్య కనిపించకపోవడంతో టెన్షన్గా ఆ ఫ్లాట్ మొత్తం వెతుకుతాడు. అదే సమయానికి ఫ్లాట్కి వచ్చిన విరాజ్ డోర్ తీసి ఉండడం చూసి కంగారుగా లోపలికి వచ్చి చూస్తాడు. విక్రమ్ చెమటలతో తడిచిపోయి ఆద్య కోసం పిచ్చివాడిలా ఆ ఫ్లాట్ మొత్తం వెతికినా అతనికి కనిపించకపోవడంతో ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోయిందేమో అని వెతకడం కోసం బయటికి వస్తున్న విక్రమ్ ఎదురుగా విరాజ్ నిలబడతాడు. విరాజ్ని చూసిన విక్రమ్ ఆద్య ఎక్కడా అని కంగారుగా అడిగేసరికి విరాజ్ కనుబొమ్మలు ముడివేసి, వాట్, ఆద్య ఎక్కడ ఏంటి, నేను వెళ్ళేటప్పుడు తన ఇంట్లోనే ఉంది అని విరాజ్ కంగారుగా అనేసరికి, అబ్బా లేదు, నేను వచ్చి 1 అవర్ అవుతుంది, ఇప్పటికీ తన గురించి ఈ ఫ్లాట్ మొత్తం వెతికాను, ఇంచు బై ఇంచు తన కోసం వెతికాను, కానీ నాకు తను ఎక్కడా కనిపించలేదు అని విక్రమ్ చెప్పి ఫాస్ట్గా బయటికి వచ్చి కార్ తీసుకొని ఆద్య కోసం వెతుకుతూ ఉంటాడు. విరాజ్ ఆశ్చర్యంగా, అదేంటి నేను వెళ్ళేటప్పుడు ఆద్యని రూమ్ లోపల చూశాను కదా, మరి ఎలా అని ఆలోచిస్తూ అర్థం కాక అసలు ఏం జరిగిందో ఏంటో, ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని తన కోసం విరాజ్ కూడా వెతకడానికి వెళ్తాడు. విక్రమ్ ఆద్య కోసం ఎంత వెతికినా తన జాడ లేకపోవడంతో అసలు ఆద్య ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఒక లోన్లీ ప్లేస్లో కార్ పార్క్ చేసి కార్లో 5 మినిట్స్ కూర్చున్న అతనికి ఆద్య ప్రెసెన్స్ తెలుస్తుంటే తనకి ఒక్క నిమిషం కూడా ఇంకా కారులో ఉండబుద్ధి కాక ఫాస్ట్గా కార్ దిగి బయటకు వచ్చి నిర్మానుష్యమైన రోడ్డు మీద ఎవరూ కనిపించట్లేదు. అటువైపు ఏ వెహికల్ కూడా లేకపోవడంతో విక్రమ్ రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చొని ఆద్య అని పెద్దగా అరుస్తూ అతని తలలోకి చేతివేళ్లు దూర్చుకొని పెద్దగా అరుస్తున్నాడు. అరణ్యంలో ఉన్న ఆ ప్రదేశం మొత్తం విక్రమ్ అరుపులతో ప్రతిధ్వనిస్తుంటే చెట్ల మీద పక్షులు అతని అరుపులకి భయంతో అక్కడి నుండి ఎగురుతూ సౌండ్ చేస్తాయి. విరాజ్ తను కూడా తనకి తెలిసిన ప్లేసెస్ మొత్తం వెతికి ఆద్య ఇంటికి వెళ్ళిందేమో అని గౌతమ్కి కాల్ చేస్తే గౌతమ్ కాల్ లిఫ్ట్ చేసి ఇక్కడికి రాలేదు విరాజ్, అక్కడికి విక్రమ్ వచ్చాడు కదా అని గౌతమ్ కంగారుగా అడుగుతుంటే తెలియదు, నేను వచ్చేసరికి ఆద్యని వెతుకుతూ ఇంట్లో కనిపించలేదు అని ఫ్లాట్ మొత్తం వెతుకుతున్నాడు అని విరాట్ చెప్పేసరికి గౌతమ్ కంగారుగా అయ్యో ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళింది, పైగా తను ప్రెగ్నెంట్ అని గౌతమ్ కంగారుగా అనేసరికి విమల గారు ఆశ్చర్యంగా ఆద్య ప్రెగ్నెంట్ ఏంట్రా అని ఆవిడ అడిగేసరికి గౌతమ్ ఆవిడ వైపు కోపంగా చూసి సరే విరాజ్ గారు, నేను తెలిసిన ప్లేసుల్లో వెతుకుతాను, తన ఫ్రెండ్కి కాల్ చేస్తాను, అక్కడికి ఏమైనా వెళ్ళిందేమో అని గౌతమ్ కాల్ కట్ చేస్తాడు. గౌతమ్ అతనికి తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఆద్య అక్కడికి రాలేదు అని చెప్పడంతో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన ఆద్య ఫోటో ఇచ్చి ఈ అమ్మాయి మిస్ అయింది అని చెప్పి ఇంటికి వస్తారు. విక్రమ్ మాత్రం ఇంటికి వెళ్లకుండా ఆద్య కోసం వెతుకుతాడు. మరి ఆద్య అసలు ఎటు వెళ్ళిపోయింది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.